ప్రజలు ఏ విధంగా ఆలోచన చేసిండ్రో ఒక వారి మనం ఆలోచన చేసుకోవాలి. అభివృద్ధి గురించి ఇలా కళ్ళకట్టినట్లు ఎక్కడ చూసినా ఈ మహబూబ్నగర్ తో పాటు ఏ కాన్స్టిట్యున్సీ పోయినా ఇలా నారంపేట పోయినా ఇట్లా కళ్ళ పడగలా కనిపిస్తున్నారు అభివృద్ధి. రోడ్లు చిన్న ఎక్కడో గల్లీ లాక్కున్న రోడ్లు ఇలా పెద్ద పెద్దగా అరవై డెబ్బై ఫీట్ల వెడల్పుతోటి రోడ్లు, పెద్దగా రోడ్లు. ఈ రోజు ఎక్కడ చూసినా ఎవరు వచ్చినా బయట నుంచి వచ్చినా ఈరోజు తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందని చెప్పి కొనియాడుతున్నారు. అటువంటి పరిస్థితుల ఈరోజు మనం ఓడిపోవడం అనేది మనం ఒక వారి ఆత్మవిమర్శ మనందరం చేసుకోవాలి. ఈరోజు ఏది ఒకటే చెప్తున్నా మీకు, ఈరోజు ప్రభుత్వం ఓడిపోలేదు, మనం ఓడిపోయినాము. మనం ఖచ్చితంగా మనం ఎందుకంటే మనకు వాస్తవంగా ఈరోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంటుండే, ఈరోజు రైతులు ఏ స్థాయికి ఎదిగిపోయిండ్రు, ఈరోజు నష్టం వచ్చే పరిస్థితి రైతులకు ఏ ఒక్క రైతు కూడా ఈ రోజు ఎవరో నా ముఖం గురించి మాట్లాడమని, మేము అయ్యా వ్యవసాయం చేసి నష్టపోయినాం, నేను కూడా వ్యవసాయం చేస్తున్నా, ఇప్పుడు కూడా నష్టపోయినామని చెప్పి ఒక్క రైతు నా ముఖం రమ్మని చెప్పు, నేను వారికి వివరణ ఇస్తా ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కేవలం కేసీఆర్ గారి యొక్క ఆలోచన ఇది. ఎందుకంటే మంచి నాణ్యమైన కరెంటు ఇచ్చి గతంలో ఉంటుండే అన్న మాజీ మంత్రివర్యులు తెలుగుదేశంలో కూడా పనిచేసిండు, గతంలో ఏ విధంగా కరెంటు ఉంటుండే, అసలు రైతులను పట్టించుకుని నాయకులు ఎదుర్కొంటుండే కాంగ్రెస్ కానీ మిగతా ప్రభుత్వాలు ఏవి కానీ. ఈరోజు ఒక భూతద్దం పెట్టి చూసిన నాయకుడు మన కేసీఆర్ గారు. ఎక్కడ షాదీ ముబారక్, ఈ రోజు కళ్యాణ లక్ష్మి అంటే ఒకవారు ఆలోచన చేయండి, ఎక్కడో లంబడితండలో ఉంటే వాళ్ళు ఒక కుటుంబం ఒక అమ్మాయి పెళ్లి గురించి బాధపడి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు కూడా, అరే ఏ విధంగా మనము ఇంత చేస్తున్నాము, ఇంత అనుభవిస్తున్నాము, ఈ స్కీమ్ మనం తీసుకురావాలి. ఇలా రైతులు రాష్ట్రం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు, మహారాష్ట్ర రకరకాలుగా దుబాయ్. మన తెలంగాణ ప్రజలు ఎక్కడ ఉన్నారు అంటే దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసినా మన తెలంగాణ వాసులు ఉన్నారు. అదేవిధంగా సమైక్యవాదంలో కూడా మన తెలంగాణ ఆదాయం అంతా కొల్లగొట్టి ఈరోజు ప్రత్యక్ష సాక్షిగా ఈరోజు ఎంత సమైక్య పాలనలో ఉన్నప్పుడు మన ఆదాయాన్ని తీసుకుపోయి ఇలా ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో, ఈరోజు కాలువలు కానీ, ఈరోజు వాళ్ళపైన ఫ్లైఓవర్స్ కానీ, ఒక్కసారి మనం అక్కడ అయితే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి పోయి చూస్తే మన కండగట్టినట్టు కనిపిస్తుంది. వాళ్ళ అభివృద్ధి, గతంలో ఉండే మన అభివృద్ధి ఏ విధంగా ఉండే ఒకసారి గమనించి అర్థం చేసుకోవాలి. ఆ పరిస్థితిలో కూడా మనకు కేసీఆర్ గారు వచ్చి ఈరోజు మనం అభివృద్ధి చెందినమా చెందలేదా అని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనపై మనము లోకల్ లీడర్స్ మనపైన మనం కోపాల పైన, అరే నన్ను ఎమ్మెల్యే గారు మాట్లాడపా, పల్కరియపా, ఆయనే మాట్లాడే మిగతా ఇటువంటి ఎఫెక్ట్ వాడు ఈరోజు మనం ఓడిపోయినామో అది నిజమా కాదా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకా ఈరోజు బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు, మరి తెలంగాణ ఏరియాలో ఈరోజు నలుగురు బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఒక మినిస్టర్ ఉన్నాడు, నలుగురు దాంట్లో ఒక కాంగ్రెస్ ముగ్గురు ఉన్నారు. ఒక్క రోజు కూడా ఇవాళ పార్లమెంట్ లో తెలంగాణ గురించి పట్టించుకున్న పాపాన అవ్వలే. ఒక్కటి చూడండి, ఈరోజు మీ క్వశ్చన్ ఆన్సర్ కానీ మిగతా ఏ పరిస్థితుల్లో కూడా కూడా తెలంగాణ గురించి మాకు ఇది లేదు, మా తెలంగాణ అభివృద్ధి చెందాలి అని మాట్లాడిన దాఖలాలు లేవు. దాన్ని తీసుకొచ్చి ఆ డీటెయిల్స్ దొరికితే మీరు తెచ్చి ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు చూసినా మేము ఈరోజు నారాయణపేటలో గతంలో సైనిక్ స్కూల్ ప్రపోజల్ ఉండే, దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు అనే వార్త వచ్చిన ఎంబడే ఈరోజు అన్నయ్య రాజేంద్ర అన్న తో నేను మాట్లాడి, అప్పుడు వెంకట్రావు కలెక్టర్ ఉండే, ఇక్కడ మహబూబ్నగర్ చేసిపోయిన కలెక్టర్, ఇమీడియట్ గా మేము అక్కడి నుంచి వాట్సాప్ లో మొత్తం రికార్డు తీసుకొని అదే టైంలో మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఉన్నాడు, ఆయన సమక్షంలో రాజ్నాథ్ సింగ్ ఇవ్వడం జరిగింది. అది ప్రాసెస్ లో ఉన్నా అంటే బీజేపీ తెలంగాణ పైన ఏ విధంగా పక్షపాతం చూపిస్తున్నదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీ యూనివర్సిటీ కూడా వరంగల్ ఏరియాలో ఈరోజు అక్కడ ప్రపోజల్ వేయడం జరిగింది. ఇంతవరకు అత్తాలే పత్తాలేదు దాని విషయంలో. అదేవిధంగా మన గతంలో ఏదైతే కాంగ్రెస్ బీజేపీ ఏదైతే కర్ణాటకలో మనం వచ్చిందో అంతకంటే ముందు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే ఒకటి అప్పర్ భద్రక అనే ఒక ప్రాజెక్టును అదే జాతీయ హోదా ఇచ్చింది ఏది బీజేపీ ప్రభుత్వం. మరి మన తెలంగాణలో కూడా నార్త్ కానీ ఇక్కడ సౌత్ కానీ ఇక్కడ పాలమూరు రంగారెడ్డి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులు అభివృద్ధి చెందుతున్నది, మన ప్రభుత్వం చేస్తున్నది. ఈ బీజేపీ ప్రభుత్వానికి కళ్ళ కనిపించలేదా? ఒక్క ప్రాజెక్టుకైనా జాతీయ హోదా ఇచ్చిండ్రా? పార్టీలు వేరు కావచ్చు, ప్రజలంతా ఒకటే. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల గురించి ఆలోచన చేయాలి, ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, వాటి గురించి ఆలోచన పార్టీ అనేది కాదు, మన తాత సొత్తు కాదు, మన అప్ప జాగిరి కాదు. ఇవన్నీ ఈయన ప్రజలు అభివృద్ధి చెందుతున్నారా లేదా, వాళ్ళకి ఏం కావాలి? ఈ రోజు మన కేసీఆర్ గారు చూసి అట్టడి స్థాయి నుంచి ఈ రోజు మనకు పై వరకు ఈ రోజు అభివృద్ధి జరిగిందా జరగలేదా అని మనకు ముఖ్యం. రెండు వేల పద్నాలుగులో నాలుగు ఐదు గంటల కరెంట్ ఇచ్చే పరిస్థితి పోయేది ఫ్యాక్టరీలకు. మాకు తొందరగా ఫ్యాక్టరీ ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు. డీజిల్ ట్యాంకర్లు డైరెక్ట్ గా తీసుకుపోయి ఫ్యాక్టరీలు నడుపుకుంటున్నాం. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఫ్యాక్టరీ వాళ్ళు కాదు ఎంత హ్యాపీ ఉన్నారో అది మాకు మాకు తెలుసు. రైతులైతే చెప్పే అవసరమే లేదు. ఎటువంటి పరిస్థితుల చిన్న చిన్న పొరపాట్లు వాటిని మనం ఏదో నువ్వు ఇట్లాంటివి నీ ముంగలవద్దు, నీ వెనకవద్దు, లేదు ఎమ్మెల్యే పట్టించుకోకపోయా, మంత్రి గారు పట్టించుకోకపోయా, నన్ను ఇట్లా తింటే అట్లా తింటే అంటే పరిస్థితులు ఈరోజు ఓడిపోయాను తప్ప ఈ రోజు ఏదో గొప్పగా రేవంత్ రెడ్డి చేసిన గొప్ప కార్యక్రమం ఏం లేదు, కాంగ్రెస్ చేసిన గొప్ప కార్యక్రమం లేదు. ఎందుకంటే మొన్ననే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏదైతే చెప్పిన పథకాలు తొమ్మిది తారీఖు నాడే సంతకాలు పెడతాను. గతంలో ఏదైతే రాజశేఖర రెడ్డి ఉచిత కరెంటు మీద సంతకాలు పెట్టింది కదా, అదే కాపీ కొట్టడానికి కానీ అమలు అయితలేదు. వాళ్ళకి చూస్తున్నాం మనం ఇవాళ రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఇంతవరకు అతలే పతలేదు. ఈరోజు.